హలో ఎవ్రీవన్, మనకు Government of India ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకు Assistant Central Intelligence Officer and Grade 2 Executive పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో మనం రిజర్వేషన్ పరంగా మనం నోటిఫికేషన్లో మనం జాబ్స్ చూసుకున్నట్టయితే అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద 1537 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ కింద 442 పోస్టులు, ఓబీసీ కింద 946 పోస్టులు, ఎస్సీ కింద 566 పోస్టులు, ఎస్టీ కింద 226. టోటల్గా చూసుకుంటే 3717 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇవి General Central Services Group C కింద non gazetted and non ministerial levels కింద వస్తాయన్నమాట. సో మనకి ఇక్కడ పే స్కేల్ చూసుకున్నట్టయితే 44,000 నుంచి 1,42,400 మధ్య ఉందన్నమాట. సో ఇది మనకు పే మ్యాట్రిక్స్ అనమాట. సో అదేవిధంగా 20% బేసిక్ పే అని ఉంటుంది. Additional from the government of allowances నుంచి మనకైతే వస్తుందన్నమాట. సో మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. అదేవిధంగా బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మనకు ఉండాలి అనమాట. సో దీనికి సంబంధించి మనకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే 18 to 27 age అయితే, 18 to 27 years అయితే ఉండాలి. అప్ టు మనకి జూలై వరకు అయితే 27 ఇయర్స్ అయితే ఉండాలి. సో మనకు అప్పర్ ఏజ్ లిమిట్ Relaxation చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీకి అయితే 5 ఇయర్స్ అయితే ఉంది. అదేవిధంగా ఓబీసీకి అయితే మనం చూసుకుంటే 3 ఇయర్స్ వరకు అయితే ఉందన్నమాట. సో అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నోట్ అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట. మనకు ACIO ఈ ఎక్స్ పోస్ట్ ఏవైతే ఉన్నాయో, సో అదనేది మనకు రిజర్వేషన్ కాదనమాట. సో ఇది ఆపరేషనల్ పోస్ట్. సో ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉంటారో, సో వాళ్ళు దీనికి అప్లై అయితే చేసుకోవద్దు అనమాట. సో మనకి ఏదైతే రిజర్వేషన్ అయితే ఇచ్చారో ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, సో ఇది యాజ్ పర్ రూల్స్ ప్రకారమే ఇచ్చారనమాట. సో మనకు ఇది అనేది చెప్పేసి మనకి ఎగ్జామ్ వచ్చేసి మనకు Tier-I, Tier-II, అదేవిధంగా Interview అని ఉంటుందంట, రిటన్ ఎగ్జామినేషన్ అనమాట. సో మనకు Tier-I వచ్చేసి 100 మార్క్స్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది, 1 అవర్ టైం ఉంటుంది. Tier-II వచ్చేసి మనకు 50 మార్క్స్ ఉంటుంది, 1 అవర్ టైం ఉంటుంది అనమాట. సో మనకు తర్వాత Tier-II అయిపోయినాక Interview ఉంది, Interview ఉంటుంది. సో Interviewలో క్వాలిఫై అయిన వాళ్ళకి షార్ట్ లిస్ట్ చేసి మెరిట్ లిస్ట్ ప్రకారం అయితే మనకి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనము Tier-Iలో కట్ ఆఫ్ స్కోర్ చూసుకున్నట్టయితే, సో మనం ఇప్పుడు Tier-Iలో కట్ ఆఫ్ స్కోర్ చూసుకున్నట్టయితే మనకి అన్రిజర్వ్డ్కి 35 ఇచ్చారు, ఓబీసీకి 34 ఉంది, ఎస్సీ ఎస్టీకి 33 ఉంది, ఈడబ్ల్యూఎస్కి 35 ఉందన్నమాట మనం షార్ట్ లిస్ట్లో చూసుకున్నట్టయితే. అదేవిధంగా Tier-II చూసుకున్నట్టయితే మనకి Tier-IIలో 50కి 17 మార్క్స్ అయితే వచ్చి ఉండాలన్నమాట. అక్కడ ఇచ్చారు 17 అవుట్ ఆఫ్ 50 అని చెప్పేసి. సో ఈ విధంగా ఉంటుంది. సో మనకైతే నార్మలైజేషన్ మార్క్స్ ప్రకారం అయితే Tier-IIకి అనేది సెలెక్ట్ చేసుకుంటారనమాట. వన్స్ Tier-IIలో సెలెక్ట్ అయిన తర్వాత నువ్వు Interview ద్వారా నిన్ను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు ఫీ పేమెంట్ చూసుకున్నట్టయితే, సో 550 రూపీస్ అనేది ఎవరైతే రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఉన్నారో, సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మాత్రమే 550 రూపీస్ అనమాట. 100 రూపీస్ ఎక్స్టెండ్ చేశారు ఫీ పేమెంట్. అదేవిధంగా అన్రిజర్వ్ క్యాండిడేట్స్, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, ఓబీసీ కేటగిరీస్ ఉంటారు, వాళ్ళు 650 రూపీస్ అయితే పేమెంట్ అనేది చేయడం అనమాట. సో పూర్తిగా ఇది ఆన్లైన్ పేమెంట్ అనమాట. సో వన్స్ మీరు పేమెంట్ చేసేటప్పుడు సో రీఫ్రెష్ కానీ బ్యాక్ కానీ చేయొద్దు, ఎందుకంటే మీ పేమెంట్ అనేది ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది mode of payment. So once మీరు ఎప్పుడైతే బ్యాక్ చేస్తారో పేమెంట్ జరిగేటప్పుడు మీ పేమెంట్ అనేది మళ్ళీ మీ మనిషి ఇంకోసారి పే చేయాల్సి ఉంటుంది. పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ అయితే కాదు, ఫెయిల్యూర్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనమైతే నోటిఫికేషన్ సంబంధించి చూసుకున్నాం కదా. దీనికి సంబంధించి నేను నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాను. అదేవిధంగా ఎలా అప్లై చేయాలన్న నెక్స్ట్ వీడియోను నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను friends. Thank you friends, have a nice day, bye.